హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా చంద్రబాబుకు ఈసీ నోటీసులు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఆ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి కించపరిచే వ్యాఖ్యలు చేసినందుకు గాను చంద్రబాబుకు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా నోటీసులు జారీ చేశారు. నలభై ఎనిమిది గంటల్లో అఫిడవిట్ రూపంలో వివరణ ఇవ్వాల్సిందిగా సూచించారు. ఇక గత నెల ముప్పై ఒకటో తారీఖున ఎమ్మిగనూరు, మార్కాపురం, బాపట్లలో జరిగిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై చంద్రబాబు నాయుడు కించపరిచే వ్యాఖ్యలు చేసి ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించినట్లు ఈ నెల ఒకటో తారీఖున వైసీపీ రాష్ట్ర ప్రధాన అధికారి లేళ్ల అప్పిరెడ్డి సీఈఓకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఎన్నికల సంఘం స్పందించి నోటీసులు జారీ చేసింది. చూశారు కండి, మొత్తం మీదుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఆ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి కించపరిచే వ్యాఖ్యలు చేసినందుకు గాను చంద్రబాబుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా గారు నోటీసులు అయితే జారీ చేసినట్లుగా తెలుస్తుంది. ఇక నలభై ఎనిమిది గంటల్లో కూడా అఫిడవిట్ రూపంలో వివరణ ఇవ్వాల్సిందిగా సూచించినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.